గౌరవ పాత్రికేయులు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా వారికి నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి ఈరోజు సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన మిమ్మల్ని పాత్రికేయ సమావేశానికి ఆహ్వానించడం జరిగింది. ప్రధానంగా మరి సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన గత ఆదివారం మరి మేము కృష్ణా, గుంటూరు, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఇద్దరు గ్రాడ్యుయేట్స్ MLC అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది. గత వారం, గత 4వ తారీఖున కృష్ణా, గుంటూరు జిల్లాలకి ఎర్రాకుల తులసిరామ్ యాదవ్ గారు హైకోర్టు అడ్వకేటు మరియు బీసీ సామాజిక ఉద్యమ నాయకులు, అదేవిధంగా అఖిల భారత యాదవ సంఘం మరి నాయకులు, వారు విద్యా సంస్థలకి అధినేతగా కూడా ఉన్నారు. వారు గతంలో మరి టీచర్స్ MLC Krishna, Guntur జిల్లాలకు కూడా పోటీ చేసి ఉన్నారు. వారిని సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన ప్రపోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి మరి ప్రముఖ సామాజిక, ఆర్థిక, పర్యావరణ విశ్లేషకులైనటువంటి కోటిపల్లి కాలం ఆ కాలమిస్ట్కి చెందినటువంటి ఆయన హైకోర్టు అడ్వకేటు, అత్యధిక విద్యావంతుడైనటువంటి కోటిపల్లి అయ్యప్ప గారిని ప్రపోజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కొన్ని ప్రజా సంఘాలని, ఉపాధ్యాయ సంఘాలని కూడా మరి మద్దతుగా మనం ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని పరిష్కరించుకొని, ఆ ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆది వెలమ సంఘం తరపున, అదేవిధంగా ఐఈడి రిసోర్స్ టీచర్స్ యూనియన్ తరపున, అదేవిధంగా యాదవ సంఘం తరపున కొంతమంది నాయకులు మాకు నైతికంగా మరి మద్దతు ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఆ సందర్భంగా మిమ్మల్ని ఇక్కడికి ఈరోజు ఈ సమావేశానికి ఆహ్వానించడం మేరకు మీరు విచ్చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మద్దతు ఇచ్చేటటువంటి సంఘాలతోటి అదేవిధంగా అభ్యర్థి తోటి కూడా మీ ముందు మాట్లాడించడం కోసం చేస్తున్నాం. ఇరువురు తరపున సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన మీకు ఒక కరపత్రం ఇవ్వడం జరిగింది. ఆ కరపత్రంలో ఉన్నటువంటి అంశాలని మరి మీ ద్వారా ప్రజలకి తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. దీంట్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా అన్ని వర్గాల యొక్క సంక్షేమం కోసం, అన్ని వర్గాలకి సామాజిక న్యాయం జరగాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కరపత్రాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ కరపత్రంలో ఉన్నటువంటి అంశాలను ఫోకస్ చేయాల్సిందిగా కోరుతూ తదుపరి మరి నాయకులు ప్రసాదరావు గారు ఆయన మాట్లాడతారు.
అందరికీ నమస్కారం మిత్రులారా. చాలా మంది వచ్చినారు, ప్రింట్ మీడియా వాళ్ళు ఉన్నారు, విలేకరులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. అందరికి కూడా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఏ ఒక్క నానుడైనా ఏమి చేయాలన్నా మనం దానికి పొటెన్షియాలిటీగా కొన్ని సిద్ధాంతాలను ఉంచుకోవాలి. సిద్ధాంతాలు అన్నీ చెప్పడానికి ఇక్కడ సమయం చాలదు, నేను అంత చెప్పలేను. కానీ ఎర్రాకుల తులసిరామ్ గారు నాకు 3-4 సంవత్సరాలుగా బాగా తెలుసు. వారు ఏ పని, నేను ఇక్కడ వచ్చి ఏ జిల్లా నుండి వచ్చాను ఏమి అని కాకుండా నాకు అన్ని పనులు చేసి పెట్టేవారు. ఆయన అంతటా మంచి నిష్కపటి, ధర్మాపేక్ష, సత్యనిరతి ఉన్నవాడు. ఇది మహాత్మా గాంధీ గారికి వివేకానంద స్వామి వారు చెప్తే మహాత్మా గాంధీ గారు ఒక స్లోగన్ చెప్పారు. ఏంటి అంటే, వారు ఏ సత్యనిరతి, దీక్ష, పట్టుదల, కృషితో చేస్తారో వారు సత్యవంతులై సత్యయోజనలో చెప్పారు. అందుచేత వారికి మరి నేను ఎక్కువ చెప్పలేను. కానీ తులసిరామ్ గారు కానీ మరి వారితో పాటు కోటిపల్లి అయ్యప్ప గారు ఎంటెక్ వారు కూడా, వారు ఉన్నారు అందులో, వారు కూడా మంచివారే అని నేను అనుకుంటున్నాను. వారిని నేను ఎప్పుడు చూడలేదు, తెలియలేదు. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనైనా వీరికి సపోర్ట్ చేయాలి అంటే తులసిరామ్ గారి కోసం నేను ఒక 3 నెలలు అహోరాత్రులు కష్టపడడం అంటే బాగా తెలుసు చాలా మందికి, వారికి తెలుసు. నేను తప్పకుండా వారికి సపోర్ట్ చేయగలను అనేటువంటి దీక్షతో ఆ చెప్పే స్లోగన్తో దానికి కట్టుబడి ఉండి నేను చేస్తాను అంటూ నేను retired assistant director of agriculture, 2 సార్లు సర్పంచ్ చేశాను, బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేశాను, అలాగే ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశాను. మన అందుచేత మీరు అందరూ నన్ను సహృదయం మీ అందరితో పార్టిసిపేట్ చేశానన్న దీక్షతో నన్ను కూడా మీతో కలుపుకుంటూ చేస్తారని నమ్మకంతో నమస్తే.
చేసినటువంటి ఈ సమావేశానికి వచ్చేసినటువంటి పాత్రికేయులకు, ప్రతినిధులకు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఆదివలమ కులం తరపు నుంచి వచ్చి ఉన్నాను. మేము రేపొద్దున జరగబోయేటువంటి MLC ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి తులసిరామ్ గారికి, అలాగే ఇంకొకరు ఎవరో ఉన్నారు, అయ్యప్ప గారికి కూడాను మా కులం, మా సంఘం తరపున, అలాగే ఓసీ జేఏసీ కమిటీ తరపున కూడా మేము వారికి సపోర్ట్ ఇస్తామని చెప్పేసి ఈ మూలంగా తెలియజేస్తున్నాం. Thank you.
Justice forum తరపున మరి రాబోయే 25వ సంవత్సరం గ్రాడ్యుయేట్ MLC election కొరకు సోషల్ జస్టిస్ ఫోరం ప్రతిపాదించిన అభ్యర్థిగా ఎర్రాకుల తులసిరామ యాదవ్ అని నేను మరి గతంలో టీచర్ MLCగా, 2009లో సమాజ్వాదీ పార్టీ ఎంపీగా, అదేవిధంగా గత 20 సంవత్సరములుగా సామాజిక ఉద్యమాల్లో, బీసీ ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొంటూ మరి స్వతంత్ర విధానాలతోటి ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మార్పు రావాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా మరి గుంటూరు, కృష్ణా రాజధాని ప్రాంతమైన ఈ జిల్లాలో పూర్తిగా అభివృద్ధి జరగాలని, మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో శాశ్వత రాజధాని, అదేవిధంగా ప్రత్యేక హోదా లాంటి సబ్జెక్ట్స్ని సాధించాలనే ఉద్దేశంతో ఈరోజు సోషల్ జస్టిస్ ఫోరం మరి ఎవరెంతో వారికంత అనే సామాజిక న్యాయ సూత్రం ప్రకారం జరుగుతున్న ఈ డిమాండ్ల్లో భాగంగా మరి మా సోషల్ జస్టిస్ ఫోరం కన్వీనర్ రావి శ్రీనివాస్ గారు, కోఆర్డినేటర్ చెవుల కృష్ణాంజలి గారు ప్రతిపాదనతో మరి ఏకీభవించి రాబోయే రోజుల్లో 2025 గ్రాడ్యుయేట్ ఎన్నికలకు మరి పోటీ అభ్యర్థిగా నేను పాల్పంచుకోవడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మా కన్వీనర్ రావి శ్రీనివాస్ గారి ఆహ్వానం మేరకు, వారి ప్రతిపాదన మేరకు ఈరోజు వివిధ సంఘాలు, నిరుద్యోగ జేఏసీ కానివ్వండి, ఆది వెలమ రాష్ట్ర నాయకులు కానివ్వండి, యాదవ మహాసభ నాయకులు కానివ్వండి, మరి అదేవిధంగా టీచర్స్ యూనియన్ నాయకులు కానివ్వండి, ఇవాళ 10 సంఘాల నాయకులు వచ్చి మా యొక్క పూర్తి మద్దతు తెలియజేస్తామన్నందుకు వారికి ప్రత్యేకంగా నేను హృదయపూర్వక నమస్కారాలు, అదేవిధంగా స్వాగతం తెలుపుతా ఉన్నాను. మరి రాబోయే రోజుల్లో గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ప్రతి కార్నర్లో మరి సామాజిక న్యాయ కోరుకునే అభ్యుదయవాదులందరూ ఏకతాటిపై వచ్చి మరి నా యొక్క అభ్యర్థిత్వాన్ని కానివ్వండి, మన డిమాండ్ల యొక్క ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రభుత్వానికి చేరవేసే దాంట్లో కానివ్వండి ముందుండాలని, అదేవిధంగా ఈరోజు నేను పోటీ చేస్తున్న గెలుపే కాదు, ఇది సార్వజనీన కులాల అభివృద్ధికి మలుపని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో అన్ని గ్రౌండ్ లెవెల్లో మండల స్థాయిలో కూడా మేము సమావేశాలు ఏర్పాటు చేసి ప్రతి ఈ రెండు జిల్లాల్లో నూకన్ కార్నర్ కూడా మేము గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి గ్రాడ్యుయేట్స్ ని చైతన్యం చేసి ఈ సమాజంలో మార్పు రావాలి. మరి అదేవిధంగా బలహీన వర్గాలకు వాళ్ళ హక్కులను ఈ ప్రజాస్వామ్యంలో కాలరాయబడతా ఉంటే మన హక్కులు మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో రాబోయే రోజుల్లో విస్తృతంగా రెండు జిల్లాల్లో పర్యటించి మరి రాబోయే MLC ఎన్నికల్లో ఒక స్వతంత్ర ఉద్యమానికి అదేవిధంగా సామాజిక న్యాయ సాధనకు నా వంతుగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, దానికి మీ అందరి సహాయ సహకారాలు సూచనలు అన్ని కావాలని మీ అందరినీ సందర్భంగా కోరుకుంటూ రాబోయే కొద్ది రోజుల్లోనే ప్రెస్ క్లబ్ లో అన్ని కుల సంఘాలతో కానివ్వండి, అన్ని ప్రజా సంఘాలతో కానివ్వండి, అన్ని పార్టీలకు కూడా మా అభ్యర్థిత్వాన్ని బలపరచండి అని మరి సోషల్ జస్టిస్ ఫోరం తరపున అన్ని సంఘాలను కూడా కోరటం జరుగుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో మంచి ఇంకో సమావేశంలో మీ అందరితో కలుసుకుంటామని ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా వారికి, అదేవిధంగా వివిధ సంఘ నాయకులకు, పెద్దలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సమగ్ర జనగణన కులగణన, సమగ్ర జనగణన కులగణన, ఎవరెంతో వారికంత, ఎవరెంతో వారికంత అవకాశాలు కల్పించాలి. ఎవరెంతో వారికంత, ఎవరెంతో వారికంత అవకాశాలు కల్పించాలి. ఎవరెంతో వారికంత సమగ్ర కులగణన, సమగ్ర జన వర్ధిల్లాలి సోషలిస్ట్ ఫోరం, వర్ధిల్లాలి సార్వజనీన కులాల ఐక్యత, వర్ధిల్లాలి సార్వజనీన కులాల ఐక్యత, వర్ధిల్లాలి సార్వజనీన కులాల ఐక్యత. సమన్యాయం సామాజిక న్యాయం, సమన్యాయం సామాజిక న్యాయం, సమన్యాయం సామాజిక న్యాయం, సమన్యాయం సామాజిక న్యాయం. అందరికీ విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ అవకాశాలు, సమాన అవకాశాలు, న్యాయం, సామాజిక న్యాయం, అన్ని కులాల వారికి సమన్యాయం, అన్ని కులాల వారికి సమన్యాయం, అన్ని.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.